ప్రజాప్రతినిధులపై క్రిమినల్ కేసుల్లోని మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉందన్నమాట. దీనికోసం సుప్రీంకోర్టులో వచ్చిన కేసులు, దేశంలో ఉన్న కేసుల పరంగా చూస్తే ఒకసారి చూద్దాం. ప్రజాప్రతినిధులపై క్రిమినల్ కేసులు క్రమంగా పెరుగుతూనే వస్తున్నాయి. 2018 డిసెంబర్లోని 4122 ఉన్న ఈ కేసుల సంఖ్య ప్రస్తుతం 5122 చేరిందనమాట. ఇది 2018 అక్టోబర్ తర్వాత 2775 కేసులను ఎంపీ, ఎమ్మెల్యేలు కేసులు ప్రత్యేక కోర్టులు పరిష్కరించాయి. జిల్లా స్థాయి కోర్టుల వారీగా వివరాలు సమీకరించి సమర్పిస్తే సమస్య పరిష్కారం తగు చర్యలు తీసుకుంటామని కూడా సుప్రీంకోర్టు చెప్పిందనమాట. ఒక మహారాష్ట్రలోనే 442 కేసులు నమోదైనట్టు చెప్తున్నారు. ప్రస్తుత మాజీ ప్రజాప్రతినిధులు తమ అంగబలాన్ని, అర్ధబలాన్ని ప్రయోగిస్తూ కేసుల విచారణ అడ్డుకుంటున్నారని కూడా అశ్విని ఉపాధ్యాయ దాఖలు చేసిన ఒక పిటిషన్ సందర్భంగా అమికస్ క్యూరీ అంటే కోర్టు సహాయకుడు విజయ్ హన్సారియా సుప్రీంకోర్టుకు సంబంధించిన నివేదికలో చెప్తున్నారన్నమాట. ఈ విధంగా మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంది. ప్రజాప్రతినిధులు అంటే ప్రస్తుతం మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు పలు రాష్ట్రాల్లో దాఖలైన క్రిమినల్ కేసుల పరిష్కారం నత్తనడకన సాగుతుండటంతో పెండింగ్ కేసు సంఖ్య బాగా పెరిగిపోతుంది. ప్రస్తుత శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు పలువురిపై వివిధ రాష్ట్రాల్లో కేసులున్నాయి. వీటి పరిష్కారంకు సుప్రీంకోర్టు సూచన మేరకు 2017 చివరిలో కేంద్ర ప్రభుత్వం 12 ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసిందనమాట. కానీ ఈ 12 కోర్టులు ఏర్పాటు చేసినా ఇంకా కేసులు ఉంటున్నాయి అన్నమాట. ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసిన అనంతరం ఏడాదిలోనే ఈ కేసులు పరిష్కారం అవుతాయని సుప్రీంకోర్టు భావించింది. అయితే 5 ఏళ్ళ తర్వాత కూడా కేసులు పెండింగ్ నుండి పోవడం, కొత్త కేసులతో కలిసి ఆ సంఖ్య మరింత పెరుగుతుండటంతో ఇది సమస్యగా ఉందన్నమాట. ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసే నాటికి ప్రజాప్రతినిధులపై 1233 క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయంటూ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ కేసులు కేవలం 11 రాష్ట్రాలు, ఒక కేంద్ర ప్రాంతానికి సంబంధించినవి. అప్పుడు ఏర్పాటు చేసిన ప్రత్యేక కోర్టులు 6 స్పెషల్ కోర్టులు కాగా 5 మెజిస్ట్రేట్ కోర్టులు, మరొక కోర్టు తమిళనాడులో ఏర్పాటు చేశారు. కానీ ఆ కోర్టు స్థాయి ఏమిటో పేర్కొనలేదు. ఆ 1233 కేసులను కోర్టులు బదిలీ చేసినట్టు, వాటిలో 136 పరిష్కారం కాగా ఇంకా 1097 పెండింగ్లో ఉన్నాయని అఫిడవిట్లో కేంద్రం వివరించిందనమాట. హైకోర్టుకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం 2018 డిసెంబర్ నాటికి 4122 కేసులు ఉంటే అవి అమికస్ క్యూరీ నవంబర్ 15 లెక్క ప్రకారం 2021 డిసెంబర్ నాటికి 4984 కేసులు పెండింగ్లో ఉన్నాయన్నమాట. అంటే మూడేళ్ళు ఈ కేసులు 21% పెరిగి 5122 చేరారన్నమాట. ప్రస్తుతం మాజీ ప్రజాప్రతినిధులు తమ అర్ధబలాన్ని, అంగబలాన్ని ఉపయోగించి ఈ అన్ని చేస్తున్నారన్నమాట. అన్సారియా రూపొందించిన నివేదిక తరపున న్యాయవాది స్నేహ సుప్రీంకోర్టు సమర్పించిందన్నమాట. దీని ప్రకారం 189 కేసులు 5 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నాయని, 1477 కేసులు 2 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ లోపు ఉన్నాయని, 159 కేసులు 2 ఏళ్ళు పెండింగ్లో ఉన్నాయని, 2018 అక్టోబర్ తర్వాత 2775 కేసులు ఎంపీలు, ఎమ్మెల్యే సంబంధించిన ప్రత్యేక కోర్టులు పరిష్కరించాయని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ప్రస్తుతం 12 స్పెషల్ ప్రత్యేక కోర్టులు కూడా ఏర్పాటు చేశారన్నమాట. అవి ఏంటంటే ఎమ్మెల్యేలు, ఎంపీలపై క్రిమినల్ కేసులు పెరిగిపోవడంతో వీటి సత్వర విచారణ కోసం సుప్రీంకోర్టు ఉత్తర్వు మేరకు Supreme Court of India vide its order date 1-11-2017 and 14-12-2017 ప్రకారం కేంద్ర ప్రభుత్వం 2017లో 12 ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసింది. వీటిలో ప్రస్తుతం 10 మాత్రమే పనిచేస్తున్నాయి. 65 అంతకంటే ఎక్కువ పెండింగ్లో ఉన్న కేసులు ఉన్న రాష్ట్రాల్లోని వీటి ఏర్పాటు సుప్రీంకోర్టు అనుమతించిందన్నమాట. ఈ ఉత్తర్వు ప్రకారం ఢిల్లీ దేశ రాజధాని ప్రాంతంలోని 2, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు ఒక్కొక్కటి చొప్పున ఏర్పాటయ్యాయి. ప్రస్తుతం 10 ప్రత్యేక కోర్టులు 9 రాష్ట్రాల్లో పనిచేస్తున్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బీహార్, కేరళ రాష్ట్రాలు ప్రత్యేక నిలిపివేసినట్టు కేంద్ర న్యాయశాఖ వెబ్సైట్లో కూడా పేర్కొంటుంది. వివరాలు వెల్లడించిన 7 హైకోర్టులు తెలంగాణ కూడా ఉందన్నమాట. అమీస్ కృషి సమాచారం ప్రకారం ఈ తరహా కేసుల వివరాలు 7 హైకోర్టులు సమర్పించలేదు. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, కేంద్ర ప్రాంతం జమ్మూ కాశ్మీరు ఈ కేసు వివరాలు ఇవ్వలేదన్నమాట. అయితే ఉత్తరప్రదేశ్ చెందిన పేరుమోసిన రాజకీయ నాయకుడు అతీక్ అహ్మద్పై 1979 2019 మధ్య కాలంలో 160 కేసులు నమోదయ్యాయని, వీటిలో 17 హత్య కేసులని, యూపీ నేరస్థ ముఠా చట్టం కింద 15, యూపీ గూండా చట్టం కింద 8 వంతున నమోదయ్యాయని అన్సారియా వెల్లడించారు. యూపీ జైల్లో ఉండి కూడా మాజీ ఎంపీ అతీక్ అహ్మద్ నేర కార్యకలాపాలు సాగిస్తున్న దృష్ట్యా అతను గుజరాత్ జైలుకు తరలించారు. ఏప్రిల్ జరిగిన దాడిలో అతీక్ హతుడయ్యారు కూడాను. ఏపీలో 92 కేసులు ఉన్నాయి. ప్రస్తుతం ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులపై మహారాష్ట్రలో అత్యధిక సంఖ్యలో 482 క్రిమినల్ కేసులు నమోదయ్యాయని వెల్లడించింది. వీటిలో 69 కేసులు, 169 కేసులు 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఆ తర్వాత 454 క్రిమినల్ కేసులతో ఒడిశా రెండో స్థానంలో ఉందన్నమాట. ఈ కేసులో 323 కేసులు 323 కేసులు 5 ఏళ్లకు పైగా విచారణ ప్రక్రియలో ఉన్నాయన్నమాట. అలాగే తర్వాత ఇలా పెద్ద సంఖ్యలో కేసులు పెండింగ్లో ఉన్న రాష్ట్రాలు కేరళలో 384, మధ్యప్రదేశ్లో 329, తమిళనాడులో 260, పశ్చిమ బెంగాల్లో 244, జార్ఖండ్లోను 198, కర్ణాటకలో 221, ఢిల్లీలో 93, ఆంధ్రప్రదేశ్లో 92, పంజాబ్లో 91 అనమాట.
ప్రస్తుత పరిస్థితి సుప్రీంకోర్టు సలహాదారు కేంద్ర దర్యాప్తు సంస్థ నివేదికలు అందిందన్నమాట. 14 మంది ప్రస్తుత ఎంపీలు, 37 మంది మాజీ ఎంపీలపై 121 కేసులు పెండింగ్లో ఉన్నట్టు సిబిఐ తన నివేదికలు తెలిపింది. అలాగే 34 మంది ప్రస్తుత ఎమ్మెల్యేలు, 78 మంది మాజీ ఎమ్మెల్యేలపై సిబిఐ ఛార్జ్షీట్లు కూడా దాఖలు. వీటిలో 88 కేసులు అభియోగాలకు జీవిత ఖైదు శిక్ష విధించే తీవ్రమైనవి కూడా చెప్పింది అనమాట. అంటే 58 కేసులు తీవ్రమైనవి, జీవిత శిక్ష కూడా విధించారన్నమాట. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సమాచారం ప్రకారం 51 మంది ప్రస్తుత ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు మనీ లాండరింగ్ కేసులు కూడా ఎదుర్కొంటున్నారు. వీటిలో 28 కేసులు ఇంకా దర్యాప్తు సాగుతూనే ఉంది. అలాగే 71 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా మనీ లాండరింగ్ కేసులు నిందితులు. ఈడీ కేసులకు అదనంగా ఇద్దరు ప్రస్తుత ప్రజాప్రతినిధులు, మరో ఇద్దరు మాజీలపై కూడా కేసులు ఉన్నట్టు తాను దర్యాప్తు చేస్తున్న సాథీ సంస్థ అమికస్ క్యూరీ కూడా తెలియజేసింది. అమికస్ క్యూరీ చాలా సూచనలు ఏంటంటే, చట్టసభల సభ్యులు కేసుల విచారణ త్వరితగా చేయడానికి సుప్రీంకోర్టు ఎప్పటికప్పుడు అనేక ఆదేశాలు జారీ చేస్తున్నా ఆశించిన ఫలితాలు లభించలేదని అమికస్ క్యూరీ హన్సారియా తన నివేదికలో కొన్ని సూచనలు కూడా చేశారు. వాటిలో ముఖ్యం ఏంటంటే, ఎంపీలు, ఎమ్మెల్యేలు కేసులు వేసిన ప్రత్యేక కోర్టుకు అవే కేసులు మాత్రమే విచారించాలి, ఇతర కేసులు విచారించకూడదని. భారతీయ నేర స్మృతి ఐపీఎస్లోని 309 సెక్షన్ కింద రోజువారీ ప్రాతిపదికన ఈ విచారణ జరగాలని, హైకోర్టు లేదా సంబంధిత జిల్లాకు చెందిన ప్రిన్సిపల్ స్పెషల్ జడ్జి ఇందుకు అనుగుణంగా పనిచేయాలని చెప్పిందనమాట. జడ్జీలు చాలరని జస్టిస్ సింహ కూడా చెప్తున్నారు. అమీన్స్కు చూసిన మొదటి సిఫారసుపై జస్టిస్ నరసింహ అభ్యంతరం కూడా వ్యక్తం చేశారు. ఎంపీలు, ఎమ్మెల్యే కేసులను కోర్టు ప్రత్యేకంగా విచారిస్తే పెండింగ్ కేసుల సంఖ్య ఇంకా పెరిగిపోతుందని ఆయన అన్నారన్నమాట. వ్యవస్థలో న్యాయమూర్తి సంఖ్య పరిమితంగా ఉండటమే దీనికి కారణమన్నారు. ఇలా గుంపుగుత్తంగా కాకుండా ఏ రాష్ట్రంలో ఏ జిల్లా పరిస్థితిలో ఎలా ఉందో తెలుసుకుని ఆ కేసు విచారణకు ఎంతమంది జడ్జీలు కావాలో నిర్ణయించుకుని చర్యలు తీసుకో సముచితంగా ఉంటుందని ఆయన సూచించారు. దీనికి అమికస్ క్యూరీ అన్సారియా జవాబు ఇచ్చారన్నమాట. ఈ కార్యాచరణ మొదలైనప్పటికీ ఇప్పటి వరకు తీసుకున్న చర్యలేమిటో తెలపాలని సుప్రీంకోర్టు హైకోర్టును కూడా కోరింది. అయినప్పటికీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కేసులు 4012 నుంచి 5010 పెరిగిపోయాయని పెరిగింది. మన దేశంలో 4750 మంది చట్టసభ్యులు ఉన్నారు. కేసుల్లో దాదాపు 300 నుంచి 400 మంది దాకా హత్యాభియోగాలు జీవిత ఖైదు పడే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు అన్నమాట. హైకోర్టుకు దాఖలు సమాచారం ఇంకా చాలా ఉంది. పెండింగ్ కేసుల సంఖ్య, న్యాయమూర్తుల పని ఒత్తిడి, ఒక్కో రాష్ట్రంలో ఒక్కో జిల్లాలో ఎంతమంది చెప్పిన చట్టసభ సభ్యులు విచారణ ఎదుర్కొంటున్నారు మొదలైన సమగ్ర విచారణ ఉంటేనే ఈ కేసులు విచారణ త్వరగా చేయడానికి ఒక క్రమపద్ధతి చర్యలు తీసుకుని వీలవుతుందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్పారన్నమాట. చంద్రచూడ్ కూడా ఇదే చెప్తున్నారు, నరసింహన్ కూడా ఇదే చెప్తున్నారు. మొత్తం దేశ పరిస్థితి పిటిషన్ ప్రస్తావిస్తుంది. అన్ని రాష్ట్రాలను అన్ని జిల్లా పరిస్థితి ఒకే ఉండకపోవచ్చునని, అందుకని రాష్ట్రాల వారీగా గుర్తిస్తూ వీటిని చేయాలని చెప్తున్నారు అనమాట. ఇలాగ ప్రజాప్రతినిధులు కేసులే చాలా ఉన్నాయి, 12 కోట్లే ఉన్నాయి. అందుకనే వాళ్ళని ఇంకా కేసులు త్వరగా పరిష్కరించాలని కోరుకుంటున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.